Hi friends, welcome to our channel. పొట్టు మినపప్పు కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా పొట్టు మినపప్పును కడిగి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు వేసుకొని దానికి తగినట్టు వేయించుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత అందులోకి వెల్లుల్లి రెబ్బలు దంచుకున్నవి వేసుకోవాలి. వెల్లుల్లికాయలు వేగాక కొంచెం పసుపు వేసుకోవాలి. కాసేపు మగ్గనివ్వాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పుని కుక్కర్లో వేసుకోవాలి. ఆ తర్వాత మొత్తం కలిసే విధంగా పొట్టు పప్పుని ఈ రీతిగా కలుపుకోవాలి. చూస్తున్నారా, పప్పు ఏ విధంగానైతే మంచిగా కలుపుతున్నామో ఆ రీతిగా మంచిగా కలుపుకోవాలి. దాని తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పు రంగు చేంజ్ అవ్వడం అనేది మనకు తెలుస్తుంది. తర్వాత కొన్ని టమాటాలు వేసుకొని వాటిని మగ్గనివ్వాలి. ఈ రీతిగా కాసేపు మగ్గిన తర్వాత తగినంత ఉప్పును వేసుకోవాలి. ఉప్పును వేసుకున్న తర్వాత తగినంత కారాన్ని కూడా మనం వేసుకోవాలి. సో ఇక్కడైతే నేను 2 స్పూన్స్ కారం వేసానండి. మీకు మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. దాని తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పుని రీతిగా కలుపుకుంటూ వెళ్ళాలి. దాని తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని ఈ రీతిగా పప్పుని మగ్గనివ్వాలి. ఒక 2 నిమిషాలు పప్పుని కలుపుతూ ఉండి ఆ తర్వాత పప్పు మూత పెట్టేసి ఈ రీతిగా కుక్కర్ మూతని ఫిక్స్ చేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు మనం పప్పుని ఉడికించుకోవాలి. చూసారా, విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరిని విధిగా తీసేసుకొని మనం కుక్కర్ మూత తీసి చూసినట్టయితే పప్పు ఈ రీతిగా చక్కగా ఉడుకుతుందండి. చూసారా, గుమగుమలాడే మినప్పప్పు కర్రీ ఇంట్లోనే ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. పప్పు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.